హాయ్ అండి, welcome back to our channel, it's smartbinduvlogs. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారైతే అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నానండి. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఈరోజు అయితే ఒక మంచి టిప్ అనమాట. ఇది టిప్తో పాటు ఒక రెసిపీ కూడా అనమాట. ఇది ఏం రెసిపీ అంటే, మామూలుగా అన్నము మనము మిగిలిపోయినప్పుడు కింద వేసేస్తూ వేస్ట్ చేస్తూ ఉంటాం కదా. సో అలా కాకుండా ఇలాగ మంచిగా వడియాలు అయితే చేసుకోండి, చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఒక 15 నిమిషాల్లో చేసేయచ్చు అనమాట ఈ వడియాలు అయితేను. సో దానికోసం అయితే నైట్ మిగిలిన అన్నం అయితే ఇలాగా వాటర్ అంతా వడపోయేసి అన్నం వరకు తీసి పెట్టుకున్నాను అనమాట. జస్ట్ ఒక 15 నిమిషాలు ఉంటే చాలండి, తక్కువ అయితే చేసేయచ్చు అనమాట. అన్నం మిగిలినప్పుడు వేస్ట్ అయితే అస్సలు చేయకండి. సో దానికి ఈ పొడి ఉంటే చాలు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో దీనికి ఈ రెండు ఇంగ్రీడియంట్స్ ఉంటే చాలు అనమాట. అవేంటంటే చూపిస్తానండి. ఈ రెండు ఉంటే చాలు. దానికోసం ఒక మిక్సీ జార్ అయితే తీసుకునేసి ఒక 4 ఎండుమిర్చి అనమాట. ఎండుమిర్చి తర్వాత ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసేసుకుని ఒక పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. అంటే మరీ పౌడర్ లాగా కాదు, కొంచెము కచ్చాపచ్చాగా పౌడర్ లాగా చేసుకునేసి ఇలా పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత బియ్యం అంటే సారీ అండి, అన్నం ఉంది కదా, దాన్ని కూడా మనం మిక్సీలో వేసేసి ఒక గిన్నెలో అయితే తీసి పెట్టుకునేయండి. అది వచ్చి ఒక థిక్ బ్యాటర్ లాగా రెడీ చేసుకోండి, ఒక ఇడ్లీ బ్యాటర్ లాగా రెడీ చేసుకోండి. ఆ తర్వాత దానికి తగినంత సాల్ట్ అయితే వేసేసుకునేసి మంచిగా కొద్దిగా వాటర్, అంటే ఎక్కువ తిక్కుగా ఉన్నదంటే బాగా రాదనమాట, కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని కొంచెం అయితే మిక్స్ చేసుకోండి బాగా కూడాను. ఆ తర్వాత అయితే ఇది మిక్స్ చేసుకునేటప్పుడు కొంచెం అది థిక్ అయిపోతూ ఉంటుంది, ఎందుకంటే రైస్ కదా, దానివల్ల థిక్ అయిపోయేటప్పుడు కొంచెం వాటర్ అట్లా వేస్తూ అయితే కలుపుకోండి అనమాట, బాగుంటుంది. ఆ తర్వాత మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. ఆ తర్వాత ఇలా పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడాను ఇలాగ వేసేసుకుంటున్నాను. వేసేసుకునేసి మంచిగా అయితే మిక్స్ చేసుకునేయండి. నాకైతే అది కొద్దిగా ఎక్కువగా ఉన్నింది, సో దానివల్ల అయితే కొద్దిగా ఎత్తి పెట్టేసాను అనమాట. తర్వాత మిక్స్ చేసుకున్నాక కొంచెం కరెక్ట్గా ఉండేసరికి అవి కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఇలాగా చూసి మనకి ఎంత కావాలో అంత అయితే వేసుకునేయండి, బాగుంటుందండి, చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఒకటి చేసి పెట్టుకున్నామంటే మనము పప్పు చారు అలాంటివి చేసినప్పుడు, లేకపోతే సాంబారు ఏదైనా చేసినప్పుడు ఇలాగా సైడ్ డిష్ లేకపోయినా కూడా ఇవి ఉంటే సరిపోతాయి కదా. అసలు రైస్ మొత్తం కూడా తినేయచ్చు అనమాట. సో అంత బాగా కూడా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇలాగా మంచిగా అయితే మిక్స్ చేసుకునేసానండి. ఆ తర్వాత ఇలాగా ఒక పాల ప్యాకెట్ కవర్స్ ఉంటుంది కదా, సో దాంట్లో అయితే నేను ఇవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి అలాగా షేప్గా రావడానికి అలాగ వేస్తే బాగుంటుంది అనమాట. ఆ తర్వాత ఇలాగ ఒక షీట్ ఉంటుంది కదా, షీట్ లాగా తీసుకునేసి దీంట్లో అయితే వేసుకున్నామంటే మనకి తొందరగా ఎండిపోతాయి అనమాట. ఎండిపోతే కూడా అదే వచ్చేస్తాయి అనమాట పైన. సో అదే మనము కాటన్ క్లాత్లో వేసామంటే బాగా దాన్ని తీసుకోవాలి, ఆ తర్వాత వాటర్ చల్లి తీసుకోవాలి, అలాగుంటుంది. సో ఇలాంటి షీట్ వాడామంటే తొందరగా అది ఈవినింగ్ అంతా వచ్చేస్తుంది అనమాట బాగా, అది బాగా ఎండిపోయేసరికి. ఆ తర్వాత ఇలాగ పాల ప్యాకెట్ కవర్లో అయితే వేసుకుని ఆ పైన కొద్దిగా అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అయితే మనము ఏ డిజైన్ కావాలో ఆ డిజైన్లో అయితే వేసుకోవచ్చండి అప్పడాలు అనేది. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి ఇలాగనమాట నేను నాకు నచ్చిన డిజైన్స్ అయితే వేస్తున్నాను. మెహందీ వేసేలా ఉందనమాట అలా వేస్తుంటే నాకు. సో ఇలాగైతే డిజైన్ డిజైన్గా మనకి ఏ డిజైన్ కావాలో అలా వేసుకోవచ్చు. రౌండ్ కావాలన్నా రౌండ్ వేసుకోవచ్చు, లేకపోతే పొడుగు పొడుగ్గా కావాలన్నా అలా కూడా వేసుకోవచ్చు అనమాట. మామూలుగా అప్పలాలు వేయాలంటే చాలా కొంచెం ప్రిపరేషన్ ఎక్కువగా ఉంటుంది కదండి. సో బియ్యం పిండి దంచుకొనేసి ఆ తర్వాత అయితే మనము వాటర్ పెట్టి దాంట్లో వేసేసి మరిగించుకునేసి అది కొంచెం ఎక్కువ ప్రాసెస్ కదా. సో మనము రైస్ మిగిలిపోయి ఉంటే అది కింద వేయడానికి మనకి మనసు రాదు. సో దానివల్ల ఏదో ఒక రకంగా ఇలా కూడా చేసుకుంటే చాలా యూజ్ అవుతుంది కదా. సో పిల్లలు కూడా చాలా టేస్టీగా అయితే తింటారండి. సో ఇలాగ మనకి నచ్చిన డిజైన్స్ అయితే వేసుకునేసేయాలి. ఇలా ఇక్కడైతే నేను చాలా రకాల ఇలాగైతే రౌండ్ షేప్స్లో అలాగైతే వేసేసుకుంటున్నాను. సో మనకి రైసు వేస్ట్ అవ్వదు, దీంట్లో మనకి పెద్దగా పని అంటూ కూడా ఏం లేదు కదండి. అన్నీ మిక్సీలో వేసామా, ఇలా డిజైన్స్ వేసామా, అయితే ఆ ఎండలో పెట్టేసామా, అంతే కదండి, వేరే ఏమీ పని లేదు. మనకి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఇది రెసిపీ కూడాను. చాలా కరకరలాడుతుంది కూడా, ఎందుకంటే రైస్ కదా, కరకరలాడుతూ ఉంది, బాగా ఉంది కూడా సూపర్గా. ఇలాగైతే మొత్తం కూడా ఇలాగా రౌండ్స్ అయితే వేసేసుకున్నాను నేనైతేను. నేను ఇక్కడైతే గ్యాప్ ఎక్కడున్నా మొత్తం అయితే ఫిల్ చేస్తాను అనమాట. ఒక్కరో గ్యాప్ లేకుండా మొత్తం అన్ని షీట్లు, 2 షీట్లు అయితే ఉండిందనమాట. 2 షీట్లకైతే వచ్చింది. ఇలా మొత్తం వేసేసి మంచిగా ఎండలో పెట్టేసామంటే చాలండి, ఇంకేం అవసరం లేదు. మనం మార్నింగ్ ఎండలో పెట్టామంటే ఈవినింగ్ అంతా కూడా బాగా ఆరిపోయి అదే వచ్చేస్తాయి అనమాట, తీసేసేసేవచ్చు. సో ఇలా మంచిగా అయితే ఎండలో పెట్టేసాను అనమాట. ఇది మంచిగా ఎండకైతే భలే ఎండిపోతాయండి, తొందరగా కూడా ఎండిపోతుంది. అదే క్లాత్ మీద వేసామంటే అది ఎండాక మళ్ళాక అన్నీ మనము తీసుకునేదానికి కొంచెం నీళ్ళు చల్లుకొని అలాగ తీయాలి, కొంచెం కష్టంగా కూడా ఉంటదన్నమాట. సో ఇలా మంచిగా అది చూసారంటే బాగా ఎండిపోయినాయి అన్నమాట. అదే ఇలా తీస్తేనే వచ్చేసేలాగా ఉంది, అదే ఎండిపోయింది బాగా. ఆ తర్వాత అయితే అదే మనకి మొత్తం కూడా వచ్చేస్తుంది అనమాట తీసేసరికి. ఇలాగా కావాలంటే నెక్స్ట్ డే కూడా మార్నింగ్ కొద్దిసేపు ఎండలో పెట్టుకున్నాక వేయించుకుంటే కూడా బాగుంటుంది అనమాట. మొత్తం ఇలా తీసేసి ఒక ప్లేట్లో అయితే తీసుకున్నానండి. తీసేసుకునేసి మనము చూసారంటే అసలు మామూలుగా రియల్గా మనము బియ్యం పిండితో చేసుకుంటాం కదా ఆ వడియాలు, సో అలాగైతే ఉందన్నమాట చూడ్డానికి మొత్తం. అసలు ఇది అన్నంతో చేసిన వడియాలంటే అసలు ఎవరు నంబర్ కూడా నమ్మరు, అంత బాగుంది.
చూసారంటే బాగా ఎండిపోయింది కూడాను. సో దీన్ని అయితే మనము ఒకసారి ఫ్రై చేసి చూపిస్తాను. సో ఎలా ఉందో ఒకసారి చూడండి మీరే. సో దీన్ని మొత్తం ఇలాగా వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా ఎక్కువ వేసుకోలేదండి, కొద్దిగా వేసుకొని చేశాను. అండ్ ఎందుకంటే ఆయిల్ ఏమైనా పీల్చేస్తుందో ఏమో అనేసి తక్కువ వేసాను ఆయిల్ కూడాను. సో ఇలాగైతే మంచిగా ఫ్రై అయినాయి వడియాలు కూడా, చాలా సూపర్గా ఉందండి టేస్ట్ కూడాను. ఇదనమాట. ఇలాగైతే వడియాలన్నీ కూడా వేయించేసుకుంటున్నాను నేనైతే. చూస్తున్నట్లయితే మనకి రైస్లో అయితే భలే నంచుకొని తినేయొచ్చండి. అదే ఇది అయితే నాకు ఒక కరెక్ట్గా కొద్దిగా కదా చేశాను, ఒక 2 డేస్లో మొత్తం గాలి అయిపోయింది అనమాట. అంత బాగుండింది, తొందరగా గాలి అయిపోయింది కూడాను. అంటే అప్పుడప్పుడు మనకి రైస్ ఏదైనా ఎక్స్ట్రా మిగిలిపోయి ఉంటే మనము ఇలా చేసుకున్నామంటే టైము సేవ్ అవుతుంది, మనము రైస్ని కింద వేసినట్లు మనకి అసలు అనిపించదు కదా.
అసలు మనకి రైస్ కూడా దీంట్లో ఏమీ వేస్ట్ అయ్యేదని అసలు ఉండదు కదండి. మనకి ఎక్కువ రైస్ మిగిలిపోయినా కూడా మనం ఇలా చేసుకోవచ్చు. కొద్దిగా ఉన్నా కూడా మనము ఇలానే కూడా ఆరబెట్టేసుకుని వేసుకున్నామంటే నెక్స్ట్ డే అది బాగా సూపర్గా ఉంటుంది కదా. వడియాలు తినడానికి బాగుంటుంది, చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మాకైతే ఇది ఒక 2 డేస్కే వచ్చిందనమాట, ఎందుకంటే వేసింది కొద్దిగా కదా. సో అదనమాట. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వడియాలు మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. Bye.